అలాగే గత కరోనాలో ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితి. ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి, బియ్యం పంపించి, మందులు పంపించి, మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు. ఎవరో మమ్మల్ని, ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు. ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు. ఈ రోజుని ఆరోగ్యశ్రీ, ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైద్యం చేసుకోండి, 25 లక్షల రూపాయలు మాకు చెక్ ఇచ్చారు. ఇంకేం కావాలా? ఇంకేం కావాలా బాబు జగన్ బాబు? మాకు ఏం కావాలా మాకు? అలాగే మీరు, అలాగే బాబు, అలాగే బాబు, అలాగే మీరు మాట తప్పను మడవ తప్పను అన్నారు. ఆ ప్రకారంగా మాకు అన్న ప్రకారంగా మాకు ఇచ్చి తీరుతున్నారు ప్రతి వస్తువుని. మాకేం భయం లేదు. ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డల దగ్గర కూడా ఎదురు చేస్తున్నాం. మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ 3000 రూపాయలు ఇస్తున్నారు. 3000 మీతో మాకు పని లేదని చెప్తున్నాను. అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు. లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటున్నాడు నా పెద్ద కొడుకు జగన్ బాబు, నా జగన్ బాబు, నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు. ఈ రోజున మాకే లోటు లేదు. మీ ఎవరికీ జరగవలసిన పని లేదు. నా బాబాయ్ ఎప్పటికీ సీఎంగా ఉండాలి. నాకు ఓపిక తెచ్చుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకే నా ఓటేసి నేను గెలిపించుకుంటాను. అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని. జై జగన్, జై.
ధన్యవాదాలండి. మరొక లబ్ధిదారుని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం.